హలో వ్యూవర్స్, ప్రతి ఒక్కరింట్లో కూడా ఇలాంటి కవర్స్ అయితే ఉంటాయి కదండి. వాటిని యూస్ చేసుకొని మనం డబ్బులు అయితే ఆదా చేసేసుకోవచ్చు. ఎలాగంటే ఈ వీడియో చూసేయండి. ఫస్ట్ కవర్ని తీసుకొని ఇలా కట్ చేసేసుకొని నీట్గా అనుకోవాలన్నమాట. ఇలా ఒక వైపున పైకి అనుకొని 3 ఇంచులు వచ్చేలాగా పెట్టుకొని కట్ చేసేసుకోవాలి. ఫ్లవర్ అయితే రెడీ అయిపోతుందండి. ఇలాంటి ఫ్లవర్స్తో ఇంటిని ఎలా డెకరేట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను మీకు. ఇలా రెడీ అయిన ఫ్లవర్ని కింది భాగంలో ప్లాస్టర్ వేసేసుకొని డెకరేట్ చేసుకోవాలన్నమాట. కాడలాగా తయారైపోతుంది. గ్రీన్ టేప్ వేసుకోవచ్చు, లేదంటే ఇలా ఎలక్ట్రికల్ టేప్నైనా యూజ్ చేసుకొని కాడను రెడీ చేసేసుకోవచ్చు. కొన్ని ఫ్లవర్స్ని ఇలా రెడీ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను వైట్ కలర్ తీసుకున్నాను. మీకు నచ్చిన కలర్ కవర్ తీసుకొని మీరు ఇలా రెడీ చేసుకుంటే చాలా బాగుంటుంది. మల్టీ కలర్ కావాలనుకున్నా కూడా అన్ని కలర్స్ తీసుకొని ఫ్లవర్స్ లాగా రెడీ చేసుకొని పెట్టేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఫ్లవర్ అయితే ఇలా రెడీ అయిపోయింది. మీకు ఎన్ని కలర్ కవర్స్ కావాలంటే అన్ని తీసేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ కష్టపడకుండా మనకి ఫ్లవర్స్ అయితే రెడీ అయిపోతాయి. చూసారు కదా, అన్నింటినీ ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక చీపురు పుల్లని తీసుకొని ఇలా అటాచ్ చేసుకోవాలి. కొంచెం కాడ వదులుకుంటూ ఇలా ప్లాస్టర్తో మొత్తం చుట్టుకోవాలన్నమాట. క్రాస్గా చుట్టుకుంటూ కిందికి వచ్చేసేయాలి. అక్కడొకటి అక్కడొకటి ఇలా అటాచ్ చేసుకుంటూ రావాలన్నమాట. కొంచెం కాడను వదులుకొని ప్లాస్టర్ వేసేసుకోవాలి. మనకి ఎంత పొడవు కావాలనుకుంటే అంత పొడవు రెడీ చేసేసుకోవచ్చు. ఇలాంటి ఫ్లవర్స్ మనం బయట కొనాలంటే మాత్రం చాలా కాస్ట్ ఎక్కువగా ఉంటాయి కదా. ఇంట్లోనే వేస్ట్గా పడేసే బదులు కవర్లని ఇలా యూస్ చేసుకోవచ్చు. చూసారు కదా, వైట్ కలర్ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. చీపురు పుల్ల చివరికి వచ్చేంత వరకు కూడా అలాగే చేసుకుంటూ చివరన కొంచెం ప్లాస్టర్ వేసేసుకుంటే మనకి ఫ్లవర్ అనేది రెడీ అయిపోతుంది. ఈ ఫ్లవర్స్ మీకు ఎలా అనిపించాయో అనేవి కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.